అందరికీ నమస్కారం అండి. ఈ కనిపిస్తున్నటువంటి కమర్షియల్ ఏరియా అన్నమాట. ఈ బిల్డింగ్ మొత్తం నూట యాభై నాలుగు గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే చేశారు. పైన పెంట్ హౌస్ అయితే సింగిల్ రూమ్ అయితే ఉందని మీకు నేను చూపిస్తున్నాను. ఫ్లాట్లు ఎలా ఉంటాయి అనేది కూడా లోపల వీడియో అయితే చూపిస్తున్నాను. కమర్షియల్గా ఉపయోగపడుతుంది. ఫేసింగ్ అయితే కనుక రోడ్డు ఫేసింగ్ అయితే సౌత్ వస్తుంది. ఎనభై అడుగుల రోడ్డు ఉంటుంది. అలాగే ఇది తూర్పు వైపు గుమ్మాలు ఉన్నాయి. మెయిన్ డోర్స్ అయితే తూర్పు వైపు ఉన్నాయి. రెండు షాపులు అయితే ఇచ్చారు ఎంట్రన్స్లో. మొత్తం మీద మీకు రెంట్ అయితే కనుక ఖచ్చితంగా ఒక నలభై ఐదు వేలు రెంట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఈ నూట యాభై నాలుగు గజాల ఇండిపెండెంట్ హౌస్ కింద రెండు షాపులు, అలాగే రెండు పోర్షన్లు అయితే ఉంటాయి. ఒక్కొక్క పోర్షన్కి వచ్చి రెండు గదులు అయితే ఉన్నాయి. మీకు నేను చూపిస్తున్నాను. ఇది బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ. చాలా తక్కువ కాస్ట్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి రావటం జరిగింది. విజయవాడ సింగ్నగర్ ఉడా కాలనీ అండి. ఈ ఉడా కాలనీ లొకేషన్లో ఈ బ్యాంక్ ఆక్షన్లో రావటం జరిగింది. పైన ఫస్ట్ ఫ్లోర్ కూడా ఉంది, త్రీ బిహెచ్కే. అది కూడా వీడియో అయితే చూడండి, చివరి వరకు కూడా చూడండి వీడియో, మీకు డీటెయిల్గా అర్థమవుతుంది. ఆక్షన్ డేట్ కూడా నాలుగో తారీఖు ఆక్షన్ ఉందండి. మనం మూడో తారీఖు లోపే ఈఎండి అమౌంట్ అనేది టెన్ పర్సెంటేజ్ అనేది కట్టవలసి ఉంటుంది. ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి, త్రీ బిహెచ్కే ఉంది. మెయిన్ డోర్ మొత్తం టేక్ వుడ్ డోర్ ఇచ్చారు. అలాగే ఇదంతా హాల్ ఏరియా, హాల్ ఏరియా అండి. మొత్తం మూడు బెడ్రూమ్లు అయితే ఉన్నాయి. ఈ ప్రాపర్టీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేయండి. మొత్తం నూట యాభై నాలుగు గజాల్లో ఉన్న ఈ ప్రాపర్టీ గ్రౌండ్ ఫస్ట్ పైన పెంట్ హౌస్ అండి. కింద రెండు షాపులు, గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చి రెండు డబుల్ రూములు ఉన్నటువంటి రెండు పోర్షన్లు. ఫస్ట్ ఫ్లోర్ వచ్చి ఒక త్రీ బిహెచ్కే ఉంది. పైన ఒక పెంట్ హౌస్ ఉంది. మొత్తం మీద కలిపి నూట యాభై నాలుగు గజాల ప్రాపర్టీ కేవలం ఎనభై ఆరు లక్షల డెబ్బై వేలు స్టార్టింగ్ ప్రైజు బ్యాంక్ ఆక్షన్లో రావటం జరిగింది. కొంచెం అమౌంట్ అయితే పెరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నట్లయితే మమ్మల్ని సంప్రదించినట్లయితే మేమే మొత్తం ఆక్షన్ మొత్తం దగ్గరుండి చేపించడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేసి చూడండి. మంచి ప్రాపర్టీ. లోపల వీడియో కూడా మీకు నేను చూపించాను. ఇది లొకేషన్ కూడా మీరు మా ఆఫీస్ ఉంది, ఆఫీస్కి వచ్చినట్లయితే అక్కడ నుండి తీసుకువెళ్ళి చూపించడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మన పేజీని ఫాలో అవ్వండి, ఈ వీడియోని లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. Thank you.